Hi friends, welcome back to my channel. This is me Vasantha వచ్చేసింది. ఈరోజు చూడండి ఫ్రెండ్స్, మనమైందే పన్నీర్ బిర్యానీ చేసుకుందాం ఫ్రెండ్స్. ఓకే చూడండి, పన్నీర్ అయితే చిన్న చిన్న పీసెస్ చేసి పక్కన పెట్టేసాము. కొంచెం వేపేసాము ఉప్పు కారం వేసి. అలాగే ప్రక్కన వాటర్ అండి, బియ్యం వేయటానికి అనేసి నీళ్ళు మరగబెట్టాము. అందులో అన్నం మసాలా, ఇలాచి, యాలకులు, చెక్క, లవంగా, ఇంకా అన్నం మసాలా మొత్తం వేసేసి మరగనివ్వాలన్నమాట. అలాగే బగారా ఆకు ఉంటుంది కదా, అది బగారా ఆకు కూడా వేసేసి ఇంకా నీట్గా మరగనివ్వాలి. చూడండి, అందులో కొంచెం ఆయిల్ వేసుకుంటే అన్నం మంచిగా ఒక మెతుకు మెతుకు అతుక్కోకుండా ఉంటుందన్నమాట. వాటర్లో ఆయిల్ వేసుకొని సాల్ట్ వేసుకోవాలి తగినంత. ఓకే చూడండి ఫ్రెండ్స్, ఇంకా అలాగే బియ్యం బాస్మతి రైస్ అయితే తెచ్చి ఇంకా అదిగోండి మంచిగా కొద్దిసేపు కడిగి నానబెట్టేసేయాలి. ప్రక్కన అవి నానుతూ ఉంటాయి. ఇంకా అప్పటి వరకు ఇందులో కొద్దిగా ఉప్పు కారం వేసి ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఇష్టం, ఇంకా ఆయిల్ వేసుకుంటే ఆయిల్, నెయ్యి వేసుకుంటే నెయ్యి వేసుకొని మంచిగా వేపుకోవాలన్నమాట. అందులో ఉప్పు కారం అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. ఓకే చూసుకొని వేసుకోవాలి. బియ్యంలో కూడా వేసాం కదా వాటర్లో, అందుకని. అలాగే పెరుగు అయితే కంపల్సరీ మర్చిపోకూడదు. ఇంకా కార్తీక మాసం వచ్చింది కదా ఫ్రెండ్స్, ఇంకా చికెన్లు మటన్లు అయితే లేవు, ఇంకా పన్నీరే. పన్నీర్ బిర్యానీ చాలా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, అలాగ మంచిగా నీట్గా కలిపేసుకోవాలి మనం. కలిపేసి పక్కన పెట్టేసేయాలి. ఇంకా అప్పటి వరకు ఉల్లిపాయలు ఇంకా మన ఇష్టం. మేమైతే ఇంకా చిన్న చిన్నవి ఒక 4 తీసుకున్నాము. సన్నగా తరిగేసి దాన్ని మనం వేపి ప్రక్కన పెట్టుకోవాలన్నమాట. ఫ్రై చేయాలి ఆయిల్లో. అప్పటి వరకు చూడండి వాటర్ అయితే మరిగిపోతుంది. చూడండి కలర్ ఎలాగ వచ్చాయో. అందులో బియ్యం వేసేసేయాలి ఫ్రెండ్స్.
చూడండి, బియ్యం వేస్తే అదంతా మంచిగా అన్నం అంటే మరీ మెత్తగా ఉడకకూడదు. ఓ 75% ఉడికితే చాలు. 25% మళ్ళీ పన్నీర్లో వేస్తాం కదా, అందులో వేస్తే మంచిగా దంగిపోద్ది అన్నం, మరి దమ్ముకు అయిపోద్ది అన్నమాట. ఓకే, చూడండి ఉల్లిపాయలు అయితే వేపేసి పక్కన పెట్టేసాము. ఇంకా నెక్స్ట్ మనం అన్నం ఉడుకుతుంది కదా, ఒకసారి కలియబెడితే బాగుంటుంది. కింద అడుక్కు అలాగ ఉండిపోతుంది, సరిగ్గా ఉడకదు. చూడండి అన్నం అయితే ఉడికిపోయింది. ఆ నీరంతా వంపేసుకోవాలన్నమాట. వంపేసుకుంటే అప్పుడు మనకి అన్నం చూడండి పలుకు అలాగా పలుకు ఇరగొద్దు అనమాట. పలుకు ఇరిగితే మళ్ళీ మనం పన్నీర్లో వేసినప్పటికీ మెత్తబడిపోద్ది. దాన్ని మంచిగా కొంచెం పలుకున్నప్పుడే వంపేసుకోవాలి. చూడండి, అలాగే ప్రక్కన గిన్నె పెట్టేసి అందులో అల్లం వెల్లిగడ్డ పేస్టు వేసిన తర్వాత పసుపు మళ్ళీ చూడండి, దాన్ని మంచిగా నూనెలో మంచిగా ఉడకనివ్వాలి. అల్లం వెల్లిగడ్డ పచ్చి వాసన పోయేదాకా అనేసి మంచిగా నూనెలో వేపేసి చూడండి, నూనెలో అల్లం వెల్లిగడ్డ పచ్చి వాసన పోయేదాకా వేపిన తర్వాత ఈ ప్రక్కన కలిపి పెట్టాం కదా ఇందాక పన్నీరు, అదంతా వేసుకోవాలన్నమాట. పన్నీర్ అంతా వేసి నీట్గా మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. చూసారా, ఆయిల్లో మంచిగా ఉడికేటప్పుడు మళ్ళీ కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. మళ్ళీ అన్నం వేసినప్పుడు ఉప్పు సరిపోదు కదా, అందుకని లైట్గా కొంచెం ఉప్పు చూసుకొని వేసుకుంటూ ఉండాలి. ఉప్పు వేసేటప్పుడు వేసినప్పుడల్లా చూసుకోవాలి, ఎందుకంటే మనం అన్నంలో ఉడికేటప్పుడు వేసాము, ఫస్ట్ ఒకసారి పన్నీర్ వేపేటప్పుడు వేసాము, మళ్ళీ ఇప్పుడు కొంచెం అన్నం వేసేటప్పుడు అది తక్కువ అవుతుంది అనేసి అన్నిసార్లు వేస్తున్నాం కాబట్టి చూసుకోవాలి, ఎక్కువ అవ్వకుండా. చూడండి, అదంతా మరిగేటప్పుడు మనం అన్నం నీళ్ళు వంపేసుకొని పక్కన పెట్టాం కదా, అన్నం అంతా దీనిపైన వేసేయాలన్నమాట.
చూడండి, అన్నం మొత్తం అలా వేసేసి పైన పుదీనా వేసుకోవాలి. పైన పుదీనా వేసి నెక్స్ట్ మళ్ళీ మనం ఉల్లిపాయలు వేపేసి పక్కన పెట్టాం కదా, అవి వేసుకోవాలి. చూస్తున్నారా, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అసలు పన్నీరు బిర్యానీ అంటే సూపర్గా ఉంటుంది. పన్నీర్ కర్రీ పాలక్ పన్నీర్ వేసినా బాగుంటుంది. అలాగే పైన కొంచెం నెయ్యి వేసామన్నమాట. చూడండి, కొంచెం కలర్ అనమాట, ఫుడ్ కలర్ కొద్దిగా వాటర్ వేసి ఫుడ్ కలర్ కలిపి కలర్ కోసం అనేసి వేసామన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం మూత పెట్టేసి దమ్ముకేయటమే. చూడండి, దమ్ముకు అయిపోయింది అన్నం. చూసారా ఎంత పూలు పూలుగా ఎలా వచ్చేసిందో. మనకి అలా కొద్దిగా బియ్యం ఉడికేటప్పుడు ఆయిల్ వేసుకుంటే మంచిగా ఉడికిపోద్ది అనమాట. ఒక మెతుకు మెతుకు అతుక్కోకుండా అలా ఉంటుంది. చూసారా ఫ్రెండ్స్, పన్నీరు బిర్యానీ. పన్నీర్ బిర్యానీ అంటే వీడియో ఎలా ఉందో ఒకసారి అయితే మీరు నచ్చితే లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకే, చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో చూడండి. టేస్ట్ చేద్దాం రండి. బాబోయ్, ఇంకా మనం ఆగేది లేదన్నమాట. సూపర్గా ఉంది ఫ్రెండ్స్. పన్నీర్ బిర్యానీ అయితే బాగా నచ్చింది నాకు. ఓకే, వీడియో నచ్చితే మీరు ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. Thanks for watching.